సీనన్న పోతుండు.
ఈరోజు జవహర్ నగర్లో ఉన్నటువంటి దళితులు యాభై తొమ్మిది కులాలు షెడ్యూల్ కులాల ఐక్యవేదిక ఏర్పాటై మా యొక్క జవహర్ నగర్లో ఉన్నటువంటి దళిత భవన్ విషయంలో, ఆ యొక్క కమిటీ విషయంలో పూర్వపరాలు చర్చించి కమిటీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి చర్చించి ఆ చర్చలో భాగంగా ఒక కార్యాచరణ దళితులందరినీ యాభై తొమ్మిది కులాలను ఏకం చేస్తూ ప్రతి ఒక్కరికి సభ్యత్వ నిర్మాణం చేస్తూ అందరూ సంఘటితంగా ఉండాలని చెప్పేసి ఈరోజు కార్యాచరణ కమిటీ నిర్ణయించింది. ఈ కార్యాచరణ కమిటీలో భాగంగా కమిటీ నిర్మాణం చేసుకున్నటకు ఒక వారం పది రోజులు కష్టపడి ప్రతి ఒక్కరిని సభ్యత్వం చేయించుకొని అన్ని కులాలను ఐక్యం చేసుకొని జూన్ ఐదో తారీఖులోగా కమిటీ చేసుకోవడానికి ఈరోజు షెడ్యూల్ కులాల ఐక్యవేదిక ఏర్పాటు చేసింది. ఆ విధంగా ప్రతి ఒక్క సభ్యుడు, ఇక్కడికి వచ్చిన సభ్యుడు ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని ఐక్యవేదికలో భాగంగా చేసుకునడానికి కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
జవహర్ నగర్ షెడ్యూల్ కుల.
జై భీమ్.
అయితే ఈరోజు సాయంత్రము జరిగినటువంటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా,
ఇది ఆఫ్ చేస్తారు మళ్ళీ ఎప్పుడు బైక్ పైన లీక్ అయినాక ఆఫ్ చేస్తారు. ఇప్పుడు ఆఫ్ ఉంటుంది. ఇప్పుడు బైక్ నీళ్ళు పోతుంది,
గతంలో జవహర్ నగర్లో ఉన్నటువంటి ఏదైతే దళిత భవన్ అని పేరుగా ఉన్నటువంటి భవనానికి ఈరోజు కొత్తగా తీర్మానం ఏం చేసినామంటే, యాభై తొమ్మిది కులాల ఐక్యవేదిక ఇవాళ దాదాపు అయినా కూడా ఒక వంద మందితోటి సమావేశమై ఈ సాయంత్రం తీర్మానం చేసి ఆ భవనానికి దళిత భవనాన్ని కాకుండా యాభై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి షెడ్యూల కులాల ఐక్యవేదికగా అందరం తీర్మానం చేసి ఐదు తారీఖు లోపల ప్రతి ఒక్క కులం నుంచి సభ్యత్వాలు సేకరించి అన్ని కులాల నుంచి భవనానికి సంబంధించిన అభివృద్ధి కోసము అన్ని కులాల నుండి మేము ఒక కమిటీగా ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో సదుద్దేశంతో ఈరోజు సమావేశం కావడం జరిగింది.
ఇప్పుడు ఆఫ్ అయిపోయింది. నీళ్ళు బైక్ పోతున్నప్పుడు ఇటు అనాలి, మళ్ళీ నీళ్ళు పోయినాక మళ్ళీ ఇటు అనాలి. మళ్ళీ బైక్ నీళ్ళు పోయినాక ఇది ఆఫ్ చేస్తారు. ఇక్కడ ఆఫ్ చేయాలి. బైక్ నీళ్ళు పోయేటప్పుడు ఇది ఆఫ్ చేస్తారు. ఇప్పుడు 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 సరే, ఇది ఆఫ్. ఇప్పుడు నాకు ఇది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఉంటే ఏం కాదు, రెండు ఆఫ్ చేసి రెండు ఆఫ్ చేసి
ఈ సమావేశంలో ఖచ్చితమైన నిర్ణయాలు, పారదర్శకత ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి ముఖ్యంగా జవహర్ నగరు ప్రజానికానికి, అందులో యాభై తొమ్మిది కులాలకు తెలియజేయడమైంది. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు జవహర్ నగర్ షెడ్యూల్డ్ కులాల ఐక్య వేదిక సమావేశం జరిగింది. ఇందులో భాగంగా గతంలో ఉన్నటువంటి దళిత సంక్షేమ సంఘం మరి దాన్ని పూర్తి చేయుటకు మరియు జవహర్ నగర్లో ఉన్నటువంటి అన్ని షెడ్యూల్డ్ కులాలకు సంబంధించినటువంటి సభ్యులను సంప్రదించి ఒక ఐక్యవేదిక ఏర్పడి మరియు జూన్ ఐదు తారీఖున లోపన ఒక జవహర్ నగర్ షెడ్యూల్డ్ కులాల ఐక్యవేదిక కమిటీని ఏర్పాటు చేసి ఆ జవహర్ నగర్లో ఉన్నటువంటి దళిత భవన్ని కంప్లీట్ చేయాలనేది ఒక తీర్మానం జరిగింది. Thank you.
మిత్రులందరికీ జై భీమ్. జవహర్ నగర్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల యొక్క దళిత కులాల యొక్క భవిష్యత్తు కొరకు, వాళ్ళ అభివృద్ధి కొరకు, భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని జవహర్ నగర్లో ఉన్నటువంటి దళిత భవన్ ఏదైతే ఉన్నదో దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసే విధంగా, దాన్ని పునర్నిర్మించే విధంగా, అందులో కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాలను కలుపుకొని వాళ్ళ యొక్క ఏక ఏకాభిప్రాయంతోన రాబోయేటువంటి సమావేశాలకు అనుకూలంగా భవిష్యత్తులో కూడా ఈ యాభై తొమ్మిది కులాల యొక్క భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని దాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ సమావేశం చేసుకొని వారి యొక్క అందరి యొక్క అభిప్రాయాలను తీసుకొని అందరి ఏక ఏకగ్రీవంగా తీర్మానం చేసి రాబోయేటువంటి జూన్ ఐదో తారీఖు లోపల కొత్త కమిటీని నిర్ణయించడానికి సమావేశం తీసుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాల మతాలకు అతీతంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి దళిత కులాలు అన్నిటి కూడా రాబోయేటువంటి సమావేశాలకు పెద్ద ఎత్తున హాజరై మీరు కూడా అందులో భాగమై అందులో అభివృద్ధి అవుతారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.